Pushpa 2 cinema release నేపథ్యంలో అల్లు అర్జున్కు కొత్త కొత్త సమస్యలు వస్తున్నాయి. Pushpa 2 సినిమా రిలీజ్ నేపథ్యంలో సంధ్యా థియేటర్ దగ్గర జరిగిన తొక్కిసలాటలో ఒక మహిళ ప్రాణం కోల్పోయింది. ఆమె కొడుకు స్పృహ కోల్పోయాడు. దీనికి కారణమైన అల్లు అర్జున్ను అరెస్ట్ చేయాలని విద్యార్థి సంఘం పీడీఎస్యూ డిమాండ్ చేస్తోంది. మహిళ ప్రాణాన్ని బలిగొన్న అల్లు అర్జున్ను అరెస్టు చేయాలని విద్యార్థి సంఘం పీడీఎస్యూ ఒక ప్రకటన విడుదల చేసింది. లేకపోతే తెలంగాణ వ్యాప్తంగా Pushpa 2 సినిమాను అడ్డుకుంటామని వార్నింగ్ ఇచ్చింది. బాధ్యతారాహిత్యంగా వ్యవహరించిన అల్లు అర్జున్ను అరెస్టు చేయాలంటూ విద్యార్థి సంఘం డిమాండ్ చేస్తోంది. సంధ్య థియేటర్ దగ్గర జరిగిన తొక్కిసలాటలో రామ్నగర్కు చెందిన రేవతి అనే మహిళ మృతి చెందారు. షో వేయగానే ఒక్కసారిగా అభిమానులు తోసుకురావడంతో తొక్కిసలాట జరిగింది. దీంతో పోలీసులు లాఠీచార్జ్ చేసి అభిమానుల్ని అదుపు చేశారు. ఈ క్రమంలో రేవంత్, ఆమె కొడుకు క్రింద పడిపోయారు. తొక్కిసలాటలో జనం కాళ్ల కింద పడి నలిగిపోయారు. Pushpa 2 సినిమా రిలీజ్ నేపథ్యంలో అల్లు అర్జున్కు కొత్త కొత్త సమస్యలు వస్తున్నాయి. Pushpa 2 సినిమా రిలీజ్ నేపథ్యంలో సంధ్యా థియేటర్ దగ్గర జరిగిన తొక్కిసలాటలో ఒక మహిళ ప్రాణం కోల్పోయింది. ఆమె కొడుకు స్పృహ కోల్పోయాడు. దీనికి కారణమైన అల్లు అర్జున్ను అరెస్ట్ చేయాలని విద్యార్థి సంఘం పీడీఎస్యూ డిమాండ్ చేస్తోంది. మహిళ ప్రాణాన్ని బలిగొన్న అల్లు అర్జున్ను అరెస్టు చేయాలని విద్యార్థి సంఘం పీడీఎస్యూ ఒక ప్రకటన విడుదల చేసింది. లేకపోతే తెలంగాణ వ్యాప్తంగా Pushpa 2 సినిమాను అడ్డుకుంటామని వార్నింగ్ ఇచ్చింది. బాధ్యతారాహిత్యంగా వ్యవహరించిన అల్లు అర్జున్ను అరెస్టు చేయాలంటూ విద్యార్థి సంఘం డిమాండ్ చేస్తోంది. సంధ్య థియేటర్ దగ్గర జరిగిన తొక్కిసలాటలో రామ్నగర్కు చెందిన రేవతి అనే మహిళ మృతి చెందారు. షో వేయగానే ఒక్కసారిగా అభిమానులు తోసుకురావడంతో తొక్కిసలాట జరిగింది. దీంతో పోలీసులు లాఠీచార్జ్ చేసి అభిమానుల్ని అదుపు చేశారు. ఈ క్రమంలో రేవంత్, ఆమె కొడుకు క్రింద పడిపోయారు. తొక్కిసలాటలో జనం కాళ్ల కింద పడి నలిగిపోయారు.